Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్లైన్లో శారీస్ని ఏ విధంగా సేల్ చేయాలనేది మీకు క్లియర్గా తెలియపరుస్తానండి. మీకు రెండు వెబ్సైట్స్ గురించి కూడా చెప్తానండి, వర్డ్ ప్రెస్ అండ్ షాపిఫై. ఈ రెండు వెబ్సైట్స్ నుంచి మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, శారీస్ నుంచి తీసుకొచ్చిన దగ్గర నుంచి శారీస్ సేల్స్ చేసేంత వరకు ఏ విధంగా చేయాలి నేను మీకు తెలియపరుస్తాను. సో దీనికి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా ఉంటాయి అంటే శారీస్ తెచ్చిన దగ్గర నుంచి అమ్మేంత వరకు మనకి క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మీకు బ్యాంక్ సెటిల్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది మీకు క్లియర్గా తెలియపరుస్తాను. సో మీకు తెలియాలి కదండి, మనం 200 to 300 వరకు 200, 300, 400 శారీ తీసుకొచ్చి మనం 600, 700, 1000 రూపాయల దగ్గర వరకు మనం సేల్ చేస్తాం కదా ఆన్లైన్లో. సో అవి ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేయాలి, ఎంత మనకి ప్రాఫిట్ ఉంటుందో మీకు క్లియర్గా చెప్తాను. సో దీనికి సంబంధించిన అవైలబిలిటీ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి, నెక్స్ట్ డాక్యుమెంట్స్ ఏది రిక్వైర్మెంట్స్ కావాలి ఆన్లైన్లో మనకి సెల్ చేయాలనుకుంటే, మార్కెట్ ప్లేస్లో మనకి కమిషన్స్, ఫీజెస్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది మీకు చెప్తానండి. వెబ్సైట్ డెవలప్మెంట్ ఛార్జెస్ కూడా ఎంత పడుతుంది అని కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుకుందామండి. Amazon, Flipkart, Meeshoలో మీకు ఆన్లైన్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ 3 డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకోండి. First of all PAN card, next GST certificate కావాలి, next bank account, current account అయితే మాత్రం ఖచ్చితంగా కావాలి. ఈ 3 డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకొని ఫ్లిప్కార్ట్, మీషో, Amazonలో మీరు రిజిస్టర్ చేసుకొని బిజినెస్ని స్టార్ట్ చేయండి. సో ఇందులో కూడా మీరు 3 టైప్స్ ఆఫ్ బిజినెస్ అయితే చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే బ్రాండ్ అనమాట. ఆల్రెడీ బ్రాండ్ ఉన్న ప్రోడక్ట్ని మీరు సేల్ చేసి చేయొచ్చు. బ్రాండెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, సో బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాళ్ళతో మీరు మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఆథరైజేషన్ లెటర్ మీరు తీసుకొని సో వేరే బ్రాండ్స్ కూడా మీరు సేల్ చేయొచ్చు అనమాట. ఆ బ్రాండ్ ఆథరైజేషన్ లెటర్ మీరు Amazon, Flipkart వాటిలో మీరు సబ్మిట్ చేసి వేరే బ్రాండ్ని కూడా మీరు ఆ బ్రాండెడ్ ప్రోడక్ట్ని మీరు సేల్ చేయొచ్చు అనమాట. సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే మీ దగ్గర ఓన్ ట్రేడ్ మార్క్ని మీరు క్రియేట్ చేసి, అంటే మీ బ్రాండ్ మీద జెనరిక్గా తీసుకున్న ప్రోడక్ట్స్ని మీరు ట్రేడ్ మార్క్ చేసి సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేసి కూడా మీ ప్రోడక్ట్స్ని మీరు సేల్ చేసుకోవచ్చు. సో థర్డ్ ఆప్షన్ అయితే చాలా ఈజీ అనమాట. జెనరిక్ ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు తీసుకొని అది జెనరిక్గా మీరు ఆ ప్రోడక్ట్ని సేల్ చేయొచ్చు అనమాట. ఎనీ బ్రాండ్ అప్రూవల్ లేకుండా మనం జెనరిక్ ప్రోడక్ట్ మీద మీరు సేల్ చేయొచ్చు. స్టార్టింగ్లో అయితే అందరూ కూడా జెనరిక్తోనే మీరు స్టార్ట్ చేయండి, బిగినర్స్ కాబట్టి. తర్వాత మీరు ట్రేడ్ మార్క్లోకి వెళ్ళొచ్చు, వేరే బ్రాండ్ ఆథరైజేషన్ లెటర్ తీసుకొచ్చి వేరే బ్రాండ్ ప్రోడక్ట్స్ని కూడా మీరు సేల్ చేయొచ్చు అనమాట. ఈ 3 ఆప్షన్స్ని మీరు ఈజీగా మీరు ఆన్లైన్లో మీరు పెట్టి సేల్ చేయొచ్చు. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు కలెక్ట్ చేసుకుని ఫ్లిప్కార్ట్, Amazon, Meeshoలో మీరు ఏం చేస్తారంటే లిస్టింగ్స్ చేసి ఈజీగా మీరు ప్రోడక్ట్స్ని సేల్ చేయొచ్చు. కానీ ఇదంత ఈజీ కాదు, ఎందుకంటే మీరు అది డైరెక్ట్గా మీరు పెట్టిన వెంట వెంటనే లిస్టింగ్ పెట్టిన వెంటనే ఆర్డర్స్ వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి అని మాత్రం ఈజీ అయితే కాదు. దానికి కొంత టైం పడుతుంది అనమాట. వీటిలో మీరు చాలా విషయాలు కన్సిడర్ చేయాల్సి వస్తుంది. అంత ఈజీగా అయితే మాత్రం అమౌంట్ అనేది రాదు. మీరు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి ఎంతో కొంత మీరు బడ్జెట్ అయితే మీరు పెట్టాల్సి వస్తుంది అనమాట. సో యాడ్స్ రన్ చేసుకోవడానికి మీరు కొంత అమౌంట్ని అయితే మాత్రం మీరు ఓన్ వెబ్సైట్ ఉంది అనుకున్నా సరే మీరు అమౌంట్ కొంత పెట్టి ఆ వెబ్సైట్ మీద యాడ్స్ రన్ చేసి మీరు మీ యొక్క వెబ్సైట్ని మీరు డెవలప్ చేయాలి. అదేవిధంగా same as it is Amazon, Flipkart, Meeshoలో కూడా మీరు మీ యొక్క ప్రోడక్ట్స్ని అడ్వర్టైజ్మెంట్ చేసి మీరు ప్రోడక్ట్స్ని సేల్ చేయాలి. అది బిగినర్స్కి ఖచ్చితంగా చేయాలన్నమాట. మీ అకౌంట్లో ట్రాఫిక్ లేదు కాబట్టి పెయిడ్ ప్రమోషన్స్ చేయాలి, మెటా మీద యాడ్స్ రన్ చేయాలి. ఖచ్చితంగా మీరు యాడ్స్ అయితే రన్ చేయాల్సి వస్తుంది, కొంత పెట్టుబడి అయితే పెట్టాల్సి వస్తుంది అనమాట. సో ఆప్షన్ అయితే మీ చేతిలోనే ఉందండి. Amazon, Flipkart, Meeshoలో మీరు సేల్ చేయాలనుకుంటున్నారా, లేదనుకుంటే మీరు ఓన్ వెబ్సైట్ని తయారు చేసుకుని మీరు మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారా అనేది ఆప్షన్ మీ చేతిలోనే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Amazon కమిషన్ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకుందాం. 0 నుంచి 500 వరకు మనం శారీని సేల్ చేయాలనుకుంటే మాత్రం 14% అయితే మనం ఖచ్చితంగా రిఫరల్ ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. 500 నుంచి 1000 వరకు శారీని సేల్ చేయాలనుకుంటే మాత్రం 16.5% అయితే రిఫరల్ ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. సో 1000 ప్లస్ సంబంధించిన శారీని మనం సేల్ చేస్తే మాత్రం 23% అయితే మాత్రం అమెజాన్కి మనం రిఫరల్ ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. ఇది Amazon సంబంధించిన కమిషన్ స్ట్రక్చర్ అనమాట. మనం ఇంకొక ఫీజు కూడా పే చేయాల్సి వస్తుంది, క్లోజింగ్ ఫీజు అనమాట. సో 0 నుంచి 250 రూపీస్ వరకు మనం శారీని సేల్ చేస్తే క్లోజింగ్ ఫీజు అయితే 4 రూపీస్ పడుతుంది. సో 251 నుంచి 500 వరకు మనం శారీని సేల్ చేస్తే 9 రూపీస్ పడుతుంది. సో 501 నుంచి 1000 రూపాయల లోపు మనం శారీని సేల్ చేస్తే 30 రూపీస్ అయితే క్లోజింగ్ ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. సో 1000 అబోవ్ అంటే 1000 రూపాయల కన్నా ఎక్కువ మనం శారీని సేల్ చేస్తే మాత్రం 61 రూపీస్ అయితే మనం క్లోజింగ్ ఫీజు అమెజాన్కి కట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేది మనకి షిప్పింగ్ ఫీజు. షిప్పింగ్ ఫీజు మనకి శారీకి సంబంధించిన షిప్పింగ్ ఫీజు అయితే మ్యాక్సిమం 500 గ్రామ్స్ లోపలే ఉంటుంది కాబట్టి సో మనకి దీనికి 3 లెవెల్స్ ఉన్నాయన్నమాట. ఒకటి level 1, premium, advance, standard, basic, ఈ 4 లెవెల్స్ అనమాట. 4 లెవెల్స్ ఉంటాయి. సో ఈ 4 లెవెల్స్లో మనకి లోకల్ అయితే 41 పడుతుంది, అడ్వాన్స్ అయితే మనకి 41, స్టాండర్డ్ అయితే 47, బేసిక్ అయితే 53 రూపీస్ పడుతుంది. ఇది లోకల్ అయితే. రీజనల్ అయితే 54 రూపీస్ 5 పడుతుంది ప్రీమియంలో, అడ్వాన్స్లో 54 పడుతుంది, స్టాండర్డ్లో 56 పడుతుంది, బేసిక్లో 60 పడుతుంది. ఇది రీజనల్. సో నేషనల్ అయితే మనకి ప్రీమియం అయితే 76, అడ్వాన్స్ అయితే 76, స్టాండర్డ్ అయితే 77, బేసిక్ అయితే 81 రూపీస్ అనమాట. ఇది మీకు 500 గ్రామ్స్ బిలో గురించి చెప్తున్నాను మీకు. సో ఇది కాకుండా దీంతో పాటు మనం GST కూడా పే చేయాల్సి వస్తుంది. సో GST మనకి రిఫండబుల్ అనమాట. మీరు చార్టర్డ్ అకౌంట్తో మాట్లాడండి. సో రిఫండబుల్ మీకు మీరు కట్టిన ప్రతి GST 1 rupee కూడా మీకు రిటర్న్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం కమిషన్ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకుందామండి. మనకి క్యాల్కులేషన్ ఏ విధంగా ఉంటుంది, మనకి ప్రాఫిట్ ఎంత వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో ఒక శారీని మీరు మ్యాక్సిమం మీరు 200 నుంచి 300, 400 వరకు మీరు తీసుకొస్తారు కదా. నేనైతే ఎగ్జాంపుల్ ఒక 300 శారీ, ఒక మంచి శారీని మీరు 300 రూపీస్కి తీసుకొచ్చి మీరైతే మాత్రం ఇక్కడ చూడండి 699 రూపీస్కి మీరు సేల్ చేస్తున్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 300 రూపీస్ శారీ మీరు 699 రూపీస్కి సేల్ చేస్తున్నారు. సో దీని యొక్క Amazon కమిషన్ ఎంత ఉంటుందండి, 115 రూపాయలు అయితే ఈజీగా తీసుకుంటుంది అనమాట. 16.50 కదా, 699 రూపీస్ కాబట్టి 16.50% అయితే మాత్రం కమిషన్ తీసుకుంటుంది. సో 115 రూపీస్ అయితే ఇది కమిషన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. క్లోజింగ్ ఫీజు ఎంత ఉందండి, క్లోజింగ్ ఫీజు 30 రూపీస్ తీసుకుంటుంది. ఎందుకంటే ఇది 500 నుంచి 1000 బిలో ఉంది కాబట్టి ఇది క్లోజింగ్ ఫీజు 30 రూపీస్ తీసుకుంటుంది అనమాట. సో షిప్పింగ్ నేషనల్ వైజ్గా మనం వేసుకుందాం. So shipping charges national wise అయితే మనకి 81 రూపీస్ అయితే పడుతుంది. GST 18% పడుతుంది, 40 రూపీస్ పడుతుంది. సో ఇదనమాట. సో ఇది మన structure. So selling price plus fees and GST ఎంతకండి మనకి మిగిలింది ఎంతండి? సో ఇవన్నీ మైనస్ చేసినా సరే మనకి ఎంత మిగులుతుంది? 431 రూపీస్ అయితే మిగులుతుంది. మీరు శారీ ఎంత తీసుకొచ్చారండి? 300 రూపీస్కి శారీ తీసుకొచ్చారు. లిస్టింగ్ మీరు ఎంత తీశారు? 699 రూపీస్కి మీరు లిస్టింగ్ చేశారు. So commission, closing fee, shipping charges, GST మొత్తం పోను మనకి 431 రూపీస్ వస్తుంది. సో ఈ 431 రూపీస్లో మీరు ఇంకా దాంట్లో మైనస్ చేయాల్సింది ఒకటి ఉంది. మీరు యాడ్స్ మీద పెడతారు కాబట్టి, యాడ్స్ రన్ చేస్తారు కాబట్టి, సో మీరు యాడ్స్ మీరు ఎంత మీరు చేస్తారనేది మీ ఇష్టం అది. సో యాడ్స్ మొత్తం మీద మీకు 30 రూపీస్ కానీ ఒక 50 రూపీస్ కానీ తీసేసినా సరే మీరు ఎంత ప్రాఫిట్ వస్తుంది మీరు క్యాలిక్యులేట్ చేయండి. సో ఇదే అండి, ఇది Amazon అనమాట. డైరెక్ట్గా మనం ఇప్పుడు నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏముందండి, Flipkart. Flipkart గురించి మనం మాట్లాడుకుంటే ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. ఇది ప్రైస్ దీనికి 0 నుంచి 300 లోపు మనం శారీ సేల్ చేస్తే దీని యొక్క ప్రీపెయిడ్ ఎంత ఉంటుందండి? 69 రూపీస్ ఉంటుంది. 300 నుంచి 500 వరకు సేల్ చేస్తే 69, 500 నుంచి 500 నుంచి 1000 లోపు సేల్ చేసినా సరే 69 రూపీస్, 1000 ప్లస్ అయినా సరే స్టాండర్డ్గా 69 రూపీస్ అది తీసుకుంటుంది అనమాట. ఫిక్స్డ్ ఫీజు అయితే ఖచ్చితంగా మీరు పే చేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే షిప్పింగ్ ఫీజు అనమాట. షిప్పింగ్ ఫీజు అయితే Flipkart అయితే చాలా తక్కువ తీసుకుంటుంది. సో ఇది లోకల్ అయితే 0 తీసుకుంటుంది, జోనల్ అయితే 0 తీసుకుంటుంది, నేషనల్ వైజ్ అయితే 16 రూపీస్ తీసుకుంటుంది, అందుకని ఎక్కువ తీసుకోదు. సో ఇప్పుడు మనం క్యాలిక్యులేషన్ గురించి మాట్లాడుకుందాం. ఫ్లిప్కార్ట్లో క్యాలిక్యులేషన్ గురించి మాట్లాడుకుందాము. సెల్లింగ్ ప్రైస్ ఎంత ఉందండి, కమిషన్ మనకి ఎంత తీసుకుంటుంది. సో మనం అదే 300 రూపీస్ తీసుకొచ్చిన శారీని 699 రూపీస్కి మనం సేల్ చేస్తున్నాం కదా, లిస్టింగ్ చేసాం కదా, దాని యొక్క కమిషన్ 97.86 రూపీస్ అయితే కమిషన్ తీసుకుంటుందండి. 14% అయితే ఇది తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇది అబోవ్ 500 ఉంది కాబట్టి 14% అయితే మనకి తీసుకుంటుంది. సో ఫిక్స్డ్ ప్రైస్ ఎంత అండి, 16 రూపీస్. ఆల్రెడీ మీరు క్లోజింగ్ ప్రైస్ మన Amazonలో క్లోజింగ్ ప్రైస్ అని మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ ఫిక్స్డ్ ప్రైస్ అనమాట 69 రూపీస్ తీసుకుంటుంది. ఎందుకంటే ఇది 501 నుంచి 1000 బిలో ఉంది కాబట్టి ఫిక్స్డ్ ప్రైస్ కాబట్టి. సో షిప్పింగ్ నేషనల్ వైజ్గా మనకి 16 రూపీస్ తీసుకుంటుంది. సో అది ప్రాబ్లం ఏం కాదు. GST అయితే మాత్రం మనకి ఇక్కడ 32 రూపీస్ అయితే తీసుకుంటుంది అనమాట. So selling price minus fees and plus GST మనకి ప్రాఫిట్ ఎంత మిగిలిందండి, 483 రూపీస్ అయితే మనకి ప్రాఫిట్ మిగిలిందనమాట. సో ఇందులోనే ఈ యొక్క ప్రాఫిట్ అమౌంట్లోనే మీరు ప్రమోషన్స్, యాడ్స్ రన్ చేసుకుంటారు కదండి. సో అది మీరు దీంట్లోనే బేర్ చేయాల్సి వస్తుంది అనమాట. దీంట్లో 483 రూపీస్లో మీరు ప్రమోషన్స్, యాడ్స్ సంబంధించిన అమౌంట్ కూడా దీంట్లోనే బేర్ చేయాల్సి వస్తుంది. అది డిపెండ్స్ అపాన్ you అనమాట. మీరు ఎంత అనేది మీరు యాడ్స్ మీద రన్ చేసుకుంటున్నారు అనేది మీ ఇష్టం అది. సో ఈ Amazon, Flipkartలో ఎక్కువగా మనకి నెగిటివ్ పాయింట్స్ గురించి కూడా మాట్లాడుకుందామండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా రిటర్న్స్ ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం ఫ్లిప్కార్ట్లో ఎక్కువ రిటర్న్స్ రావచ్చు, Amazonలో అయితే తక్కువ రావచ్చు. ఎందుకంటే అది Amazon అనేది స్టాండర్డ్ ప్లాట్ఫామ్ కాబట్టి మ్యాక్సిమం మనం పెట్టిన మెటీరియల్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలి, నెక్స్ట్ ప్యాకింగ్ చాలా నీట్గా ఉండాలి. సో ఖచ్చితంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తే మాత్రం రిటర్న్స్ అయితే రావు Amazonలో. సో మ్యాక్సిమం Flipkart అయితే కొంచెం ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. నెగిటివ్ థింగ్స్ అనమాట, మనం అక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఎక్కువ మనకి రిటర్న్స్ వచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా లాస్ అయితే 100% జరుగుతుందండి. ప్రోడక్ట్ మీరు రిటర్న్ రాకుండా మాత్రం 100% చూసుకోవాలి. సో దీంతో పాటు మీరు ఓన్గా వెబ్సైట్ని క్రియేట్ చేసుకుని షాప్సీ కానీ వర్డ్ ప్రెస్లో కానీ అయితే మీరు వెబ్సైట్ని క్రియేట్ చేసుకొని మీరు బిజినెస్ అయితే రన్ చేయాలండి. సో దాంట్లో మీరు మెటా యాడ్స్ కూడా మీరు రన్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లో వాటిలో మీరు యాడ్స్ అయితే రన్ చేసుకోవాల్సి వస్తుంది. Amazon, Flipkart, Meeshoలో ఏ విధంగా మీరు యాడ్స్ రన్ చేస్తారో వెబ్సైట్లో మీకు ఓన్ వెబ్సైట్ ఉన్నా సరే ఆ వెబ్సైట్లో కూడా మీరు రన్ చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఒక ప్లస్ పాయింట్ ఉందండి. మా Amazon, Flipkart, Meeshoలో మీరు చక్కగా ప్రోడక్ట్ మీరు ఇచ్చారు అనుకుంటే మాత్రం, అంటే ఎటువంటి రిటర్న్స్ రాకుండా క్వాలిటీ వైజ్గా మీరు ప్రోడక్ట్ని వాళ్ళు సబ్మిట్ చేస్తే మాత్రం మంచి కస్టమర్ రివ్యూ వస్తుంది అనమాట. సో కస్టమర్ రివ్యూ మీకు మంచిగా మీరు కస్టమర్ రివ్యూ వచ్చింది అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 ప్రోడక్ట్స్ కానీ 2000 ప్రోడక్ట్స్ కానీ మీరు సేల్ చేశారు, శారీస్ మీరు సేల్ చేశారు, మంచి రివ్యూ మీకు వచ్చింది, రివ్యూస్ మంచిగా వచ్చాయి, ఏది నెగిటివ్ కానీ ఏది రాకుండా చక్కటి రివ్యూస్ మీకు వచ్చాయి అనుకోండి, ఆర్గానిక్గా మీరు ఆర్డర్స్ని మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓన్ వెబ్సైట్లో మీరు మీ శారీని మీరు సేల్ చేసినా సరే, Amazon, Flipkart, Meeshoలో మీరు ప్లాట్ఫామ్స్లో మీరు శారీస్ని సేల్ చేసినా సరే కూడా మీకు రివ్యూస్ అయితే మంచిగా రావాలండి. Amazon ఏం చేసిందంటే ఆ విధంగా సెట్ చేసింది అనమాట. సో మీకు మంచి రివ్యూస్ వస్తే మాత్రం ఆటోమేటిక్గా మీకు ఆర్డర్స్ వస్తాయి, బిజినెస్ అయితే మంచి రన్ చేసుకోవచ్చు అనమాట. సో స్టార్టింగ్లో అయితే మాత్రం బిగినర్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా యాడ్స్ అయితే రన్ చేయండి. రన్ చేసి కస్టమర్స్ని మీరు గ్రాప్ చేసుకోండి. గ్రాప్ చేసుకున్న తర్వాత మీరు మంచిగా పికప్ అయ్యారు, Amazon, Flipkart, Meeshoలో మంచిగా పికప్ అయ్యారు, బిజినెస్ చేస్తున్నారు అనుకుంటే మాత్రం మీరు ఓన్ ప్లాట్ఫామ్ని కూడా మీరు ఓన్ వెబ్సైట్ని కూడా క్రియేట్ చేసుకోండి. సో ఓన్ వెబ్సైట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే లిస్టింగ్ చేస్తారు కదండి ఓన్ వెబ్సైట్లో. సో Amazonలో కూడా మాకు అకౌంట్ ఉందని చెప్పి మీరు ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ అక్కడ ఇవ్వచ్చు అనమాట. We are available at Amazon, Flipkart, Meesho అని చెప్పి మీరు ఓన్ వెబ్సైట్లో కూడా మీరు ఆ యొక్క అడ్వర్టైజ్మెంట్ చేసి ఆ విధంగా కూడా మీరు Amazon నుంచి బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇంకొక ఆప్షన్ అండి, మీరు ఎలాగా Amazon, Flipkart, Meeshoలో చేస్తున్నారు కదా, నేను మీకు చెప్పాను కదండి, బాగా గ్రో అయిన తర్వాత మీరు ఓన్ వెబ్సైట్ క్రియేట్ చేసుకోవాలని చెప్పాను కదా. షాప్సీ వెబ్సైట్లో కూడా మీరు బిజినెస్ని గ్రో చేయాలని చెప్పాను కదండి. దానికైతే మీరు ఖచ్చితంగా మీరు బేసిక్ ప్లాన్స్ అయితే రిజిస్టర్ చేసుకోవాలండి, అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో షాప్సీ వెబ్సైట్కి అయితే మాత్రం ఖచ్చితంగా మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. మినిమం 2000 నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి. ఓన్ వెబ్సైట్ని మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా మీరు మంత్లీ మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. మంత్లీ పే చేసిన తర్వాత పెర్ ఆర్డర్కి 2% అయితే వాళ్ళు తీసుకుంటారనమాట. స్టార్టింగ్లో ఉంటున్నారు కాబట్టి ఆ యొక్క బిజినెస్ని మీరు గ్రో చేయాలనుకుంటే మాత్రం మెటా యాడ్స్ అయితే రన్ చేయాల్సి వస్తుంది. ఇన్స్టాగ్రామ్ యాడ్స్ కూడా ఆ యొక్క వెబ్సైట్ మీద రన్ చేసుకొని మీరు బిజినెస్ని చేయొచ్చు అనమాట. సో ఇదే ప్రాసెస్లో వర్డ్ ప్రెస్ వెబ్సైట్లో కూడా మీరు సేమ్ యాజ్ it ఈస్గా మీరు చేయాలండి. సో అప్పుడే మీరు మంచిగా బిజినెస్ని గ్రో చేసుకోవచ్చు. మీకు వీటి మీద మీకు డెవలపింగ్ ఏ విధంగా చేయాలో మీకు తెలియదు అనుకుంటే మాత్రం ఒక డెవలపర్ని మీరు హైర్ చేసుకోవాల్సి వస్తుంది. సో పెర్ మంత్కి మీరు ఓన్ వెబ్సైట్ని మీరు పెట్టి, అంటే శారీస్కి సంబంధించిన లిస్టింగ్స్ అని ఒక వెబ్సైట్లో పెట్టి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం ఒక మంత్కి మినిమం 5,000 to 6,000 అయితే మాత్రం వాటికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది స్టార్టింగ్లో. కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఒక 1 year 2 years అదేవిధంగా మీరు చేస్తున్నారు అనుకుంటే తర్వాత మీరు ఓన్గా ఆర్గానిక్గా మీకు ఆర్డర్స్ వస్తాయండి. అంతవరకు అయితే అది కూడా రివ్యూస్ అయితే మంచిగా ఉంటేనే మీకు ఆర్డర్స్ అయితే వస్తాయన్నమాట. Amazon, Flipkart, Meeshoలో శారీని ఏ విధంగా మనం సేల్ చేయాలని మీకు చూపించాను కదండి. సో ఎంత కమిషన్ వస్తుంది మీకు క్లియర్గా చూపించాను. సో ఓన్ వెబ్సైట్స్ మీరు పెట్టుకోవాలనుకుంటే షాప్సీ వర్డ్ ప్రెస్కు సంబంధించింది ఎంత అమౌంట్ అవుతుంది కూడా మీకు తెలియపరిచాను అనమాట. సో ఏదైనా సరే కూడా ఒక్కసారి అయితే రాదండి, కొంత బడ్జెట్ అనేది మీరు పెట్టాల్సి వస్తుంది, యాడ్స్ని రన్ చేయాల్సి వస్తుంది. యాడ్ రన్ చేసిన తర్వాత మీకు కొంత టైం పడుతుంది. మీకంటూ ఒక ఓన్ ప్లాట్ఫామ్ రావడానికి ఒక 1 ఇయర్ కానీ 1.5 ఇయర్ కానీ మీకు టైం పడుతుంది అనమాట. సో ఇది ఓపిక్గా మీరు చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. శారీస్కి సంబంధించి మనకి Amazon, Flipkart, Meeshoలో ఏ విధంగా లిస్టింగ్స్ చేయాలో కూడా మీకు చెప్తానండి. ఫొటోస్ ఏ విధంగా తీయాలి. సో చాలామందికి ఫొటోస్ ఏ విధంగా తీయాలనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మోడల్ తీసుకొచ్చి ఫొటోస్ తీసుకొని లిస్టింగ్ చేయడం కొంచెం ప్రాసెస్ అనమాట. దానికి సంబంధించిన వెబ్సైట్స్ కూడా కొన్ని ఉన్నాయి, నేను దాని గురించి కొన్ని తర్వాత మాట్లాడతాను. సో తర్వాత వచ్చే వీడియో అయితే మాత్రం శారీ ఎక్కడ తీసుకోవాలి, లిస్టింగ్ ఏ విధంగా చేయాలి, దాన్ని ఏ విధంగా ఫొటోస్ తీయాలి, దానికి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా ఉన్నాయో మొత్తం కూడా మీకు క్లియర్గా తెలియపరుస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.